శ్రావణ శుక్రవారం రోజు బీరువాలో ఇది పెడితే బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది, ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుందనే చెప్పవచ్చు. ఏమిటంటేనండి, ఈ చిన్న పని బీరువాలో చేస్తే చాలు, నోట్ల కట్టలు విపరీతంగా మీ బీరువాని నింపేస్తాయి అనే చెప్పవచ్చు. శ్రావణ శుక్రవారం అంటే శుభ ఫలితాల వర్షం కురిసే పవిత్ర సమయం అనే చెప్పాలి. లక్ష్మీదేవి ప్రసన్నమయ్యే అద్భుత శుభక్షణం. మీరు ఎన్ని సంవత్సరాలుగా కష్టపడుతున్నా డబ్బు నిలవటం లేదా? చేతిలో నిలకడగా రూపాయి ఉండదా? ఏ ప్రయత్నం చేసినా ఫలితం కనపడటం లేదా? అయితే రేపటి శ్రావణ శుక్రవారం ఈ ఒక్క చిన్న పని చేసి చూడండి, మీరు ఊహించనిదే జరుగుతుంది అనే చెప్పవచ్చు. ఈరోజు ఉదయాన్నే లేవగానే శుభసూచకంగా ఒక నిమిషం ధ్యాస పెట్టండి చాలు. ఎందుకంటే ఇది పవిత్ర శుక్రవారం, మొట్టమొదటి శుక్రవారం శ్రావణ మాసంలో వచ్చేది. అది అమావాస్య అయిన తెల్లారే వస్తుంది కాబట్టి దీని విశిష్టత అంత ఇంత కాదు అనే చెప్పవచ్చు. ఇది నిత్యం లక్ష్మీదేవి తాండవం చేసే రోజు కాదు. ఇది ఒక్కో శుక్రవారం లక్ష్మీదేవి ఇంటి తలుపు తట్టే రోజు అనే చెప్పాలి. కానీ ఎవరికి తలుపు తట్టింది, ఎవరింట్లో అడుగు పెట్టింది అన్నది మనం చేసే చిన్న పనుల మీద ఆధారపడి ఉంటుంది అనే చెప్పవచ్చు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అంటే నోట్ల గది, కానీ అది నిజంగా నోట్లతో నిండాలంటే దానికి ఒక రహస్యం ఉంది. ఈ శ్రావణ శుక్రవారం రోజు మీరు ఒక చిన్న పని చేస్తే చాలు, మీ బీరువా, మీ అల్మార్లు నోట్ల కట్టలతో నిండిపోతాయి. మన పెద్దలు చెప్తారు, శుభముహూర్తంలో పెట్టిన చిన్న వస్తువే లక్ష్మిని ఆకర్షించగలదు అని. అంతేకాదు, శాస్త్రాలు కూడా చెప్తున్నాయి, ఒక విశిష్టమైన వస్తువుని బీరువాలో పెడితే దానివల్ల ఆ ఆస్తి స్థిరమవుతుంది, పెరుగుతుంది, భద్రతగా ఉంటుంది అనే చెప్పవచ్చు. రేపు ఈ వస్తువుని బీరువాలో పెడితే ఏమవుతుందంటే ఆకస్మిక డబ్బులు రావటం అనేది మొదలవుతుంది. బంధువుల దగ్గర నుండి ఆశించని ఆదాయం, ఆపాల్సిన వ్యాపారానికి తిరిగి ఊపందుకుంటుంది. ఇంట్లోని స్త్రీల చేతిలో ఉండే తాకట్టు డబ్బు పెరగటం అన్నమాట. మీరు తీసుకున్న అప్పులు తక్కువలోనే ఉంటాయి, అంటే అప్పులన్నీ తీరిపోతాయి అనే చెప్పాలి. ఇవన్నీ విని ఆశ్చర్యపడకండి. ఇది శ్రావణ శుక్రవార మహత్యం. ఇది శుద్ధ విశ్వాసం కాదు, శుద్ధ శక్తి, దేవీ శక్తి, లక్ష్మీ శక్తి. మీరు ఈరోజు సరైన సమయానికి సరైన వస్తువుని సరైన ప్రదేశంలో పెడితే చాలు, అక్షరాల బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆ ఆర్థిక మార్పు మీ ఇంటి గుమ్మంలోకి అడుగు పెడుతుందనే చెప్పవచ్చు. ఇక ఆలస్యం చేయకండి. రేపటి శ్రావణ శుక్రవారం ఉదయం ఈ ఒక్క చిన్న పని చేయటం వల్ల మీ జీవితమే అద్భుతంగా మారిపోతుందనే చెప్పాలి. కాబట్టి ఈ ఒక్క చిన్న పని చేయటం అస్సలు మర్చిపోకండి. మీరు ఈ పనిని ఎలా చేయాలో, ఏ వస్తువు పెట్టాలో, ఏ దిశలో పెట్టాలో, ఎంత సమయంలో పెట్టాలో అన్నీ స్పష్టంగా తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ప్రతి విషయంలో ఒక రహస్యం ఉంటుంది. ఆ రహస్యం మీ దగ్గరికి రాబోతుంది. మరి మీరు సిద్ధమేనా? ఇక వీడియోలోకి వెళ్దామండి. అంతకంటే ముందు మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. శ్రావణ శుక్రవారం ఫస్ట్ రోజండి. ఇది బీరువాలో పెడితే చాలు, బీరు నోట్ల కట్టలతో నిండిపోతుందనే చెప్పవచ్చు. బీరువాలో ఇది పెట్టడం వల్ల ఏంటంటే కనుక నిరంతరం డబ్బు ప్రవాహం లాగా, అంటే డబ్బు ఒక ప్రవాహంలాగా మన దగ్గరికి వస్తూనే ఉంటుంది అనే చెప్పవచ్చు. అందుకే మీరు ఏం చేస్తారంటే మీ ఇంటి బీరువాలో ఇది ఒక్కటి పెట్టేసుకోండి రేపు. ఇలా పెట్టుకోవటం వల్ల మంచి ఫలితాలను కూడా మీరు పొందుతారనే చెప్పవచ్చు. ఏమిటంటేనండి, బీరువా గురించి మనందరికీ తెలిసిన విషయమే కదా. మన ఇంట్లో మనం ఏమిటంటే బీరువాలో కీలక పత్రాలు కానీ, లేదంటే మనకు చెప్పాలంటే కొన్ని ముఖ్యమైన వస్తువులు ఉంటాయి కదండి. అవి ఏమిటంటే బంగారం కావచ్చు, డబ్బులు కావచ్చు, అన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా. కాబట్టి రేపు శ్రావణ శుక్రవారం మొదటి రోజు కాబట్టండి ఇది చాలా శక్తివంతమైన రోజనే చెప్పాలి. అందుకే మీరు ఏం చేస్తారంటే మీ ఇంటి బీరువాలు అంటే డబ్బు పెడితే ఉండనే ఉండదు, బంగారం పెడితే ఉండనే ఉండదు అని అనుకుంటూ ఉంటారు చాలామంది. ఎంత చేస్తున్నా సరేనండి, మా బీరువాలో అయితే మాకు ఏం పెట్టినా ఆగనే ఆగవు, మాకు ఇబ్బందులు తప్పవండి అని చెప్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, ఒక్కసారి మీరు బీరువాలో రేపు శ్రావణ శుక్రవారం మొదటి రోజునండి ఇది ఒక్కటి పెట్టుకొని చూడండి. మీరు ఎంత డబ్బు పెట్టినా కానీ మీ బీరువాలో ఉండటంతో పాటు మీకు ఏమిటంటే అద్భుతమైన ఫలితాలైతే వస్తాయని చెప్పవచ్చు. అసలు బీరువాలో ఏం పెట్టాలి, రేపు శ్రావణ శుక్రవారం రోజు ఏం చేయాలి అనేది తెలుసుకునే ముందండి మీరు ఎక్కడా కూడా వీడియోనండి అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. మనం మామూలుగా ఏమిటంటేనండి గమనించినట్లయితే మనకు ఈ శ్రావణ మాసం అనేది ఒక అద్భుతం అనే చెప్పాలి. ఎందుకంటే ప్రతిరోజు ఎంతో విశిష్టతని కలిగి ఉంటుంది. అలాంటిది శుక్రవారం, అది ఫస్ట్ ఫస్ట్ శుక్రవారం అమావాస్య అయిన తెల్లారి వస్తుంది కదా. దీనికి అతీతమైన శక్తి ఉందనే చెప్పాలి, కొంచెం పవర్తో వస్తుందనే చెప్పాలి. ఈ విధంగా ఈ శుక్రవారం అనేది ఇలా పవర్ఫుల్గా రావటం చాలా విశేషమని కూడా మనకి పండితులు చెప్తున్నారు. అందుకే మీరు ఈ విధంగా బీరువాలో కొన్ని వస్తువులను పెట్టుకుంటే చాలు, ఈ శ్రావణ శుక్రవారం మొదటి రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనదనే చెప్పాలి. ఆ తల్లి ఎంతో ఇష్టపడుతూ ఉంటుంది ఈ రోజుని అని కూడా చెప్పవచ్చు. అంటే లక్ష్మీదేవి చాలా నచ్చుతుందనే చెప్పాలండి. ఈ శ్రావణ శుక్రవారాలు అనేవి అద్భుతాలు. అది అమావాస్య అయిన రోజు తర్వాత రోజు వస్తున్న రోజు కాబట్టి శుక్రవారం అనేది అనేక రకాల విధి విధానాలను ఆచరించేస్తే అద్భుతమైన ఫలితాలు అయితే మనకి తప్పకుండా వస్తాయి రేపు అనే చెప్పాలి. మీరు కూడా ఇలా చేసుకోవటం వల్ల మీకు మంచిగా అంతే ఫలితం అనేది అయితే ఉంటుంది. అందుకే మీరు ఏం చేయాలంటేనండి, రేపు బీరువాలో అంటే శ్రావణ శుక్రవారం రోజు ముఖ్యంగా బీరువా ఉంటుంది కదండి, ఎవరిళ్ళల్లో అయినా సరే అందరిళ్ళల్లో కామన్గా ఉండే వస్తువు ఏమిటంటే బీరువా అనేదే ఉంటుంది. ఈ బీరువాలో ఏంటంటే కనుకండి, మీరు చిందరవందరంగా బట్టలు అవి పెట్టేసేయకండి. అలా పెడితే ఏమవుతుందంటే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించదనే చెప్పాలి. కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, అన్ని రకాల నష్టాలు అనేవి కూడా వస్తూ ఉంటాయనే చెప్పాలన్నమాట. ఇప్పుడే కానీ బీరువాని శుభ్రంగా ఉంచుకోవాలండి. బట్టలు కొంచెం నీట్గా సర్దుకోవటం, అలానే కాకుండా ఏం చేస్తారంటే మన ఇళ్ళల్లో చాలా మటుకండి మనం ఒక్కొక్కసారి ధరించిన బట్టలు కొంతమంది ఏం చేస్తారంటే ఉతకకుండానే బీరువాలో పెడుతూ ఉంటారండి. ఆ తర్వాత పెట్టుకోవచ్చులే, తర్వాత ఉతుక్కోవచ్చు, ఒక్కసారి వేసుకున్నాం కదా అన్నట్టుగా ఉంటారు. అలా అస్సలు పెట్టకూడదండి. బీరువాలో అలా ఇంకొకసారి చెయ్యకండి. అదేమిటంటే మన ఒంటి మీద ఉండి చెమటను గ్రహించి పిచ్చి పిచ్చిగా వాసన కొడుతూ ఉంటాయి. అలాంటి ఉతకని పిచ్చి బట్టల్ని తీసుకెళ్ళి మనం బీరువాలో పెడితే బీరువాలో మనం సొమ్ములు, బట్టలు తో పాటు దాచుకుంటుంటాం. అలాగే డబ్బును కూడా పెడుతుంటాం. ఈ పూజ గది ఎంత పవిత్రంగా ఉంటుందో మన అల్మార్ కూడా అంటే బీరువా కూడా అంతే పవిత్రంగా ఉంచుకోవాలండి. ఎందుకంటే లక్ష్మీమాత అనేది బీరువాలో కూడా స్థిర నివాసం అనేది ఏర్పరచుకుంటేనే కదా అందులో మనం పెట్టిన వస్తువులు చెక్కు చెదరకుండా, అంటే డబ్బులు కావచ్చు, బంగారం కావచ్చు ఉంటాయి. కాబట్టి ఏం చేస్తారంటే మీరు బీరువాలో ఎప్పుడు కూడా అలా పెట్టకండి. ఇడిచిన బట్టలు తీసుకొచ్చి అలాగే వాసన కొడుతూ ఉంటాయండి. అలాంటి బీరువాలో ధనం ఉండనే ఉండదు, అంటే డబ్బు లేకుండా పోతూ ఉంటుందన్నమాట. పెట్టిన బంగారం కూడా ఉండదు, అది కూడా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే మీరు బీరువాలో ఏమిటంటే కనుకండి చక్కగా నీట్గా సదిరేసుకోండి. ముక్క బట్టలు అనేవి పెట్టుకోకండి, వాసన వచ్చేటట్టు ఉంచుకోకండి. అంతేకాకుండా ఉతికిన బట్టలు అనేవి శుభ్రంగా పెట్టేసుకోండి. అలాగే కాకుండా బీరువాలో ఏమిటంటేనండి చక్కగా మంచి సుగంధ వాసనలు వచ్చేటట్టు ఏర్పాటు చేసుకోండి. కొన్నిసార్లు ఫంక్షన్లకు వెళ్ళి కట్టుకొని వచ్చిన బట్టలను అలాగే బీరువాలో పెడుతూ ఉంటారు. అలా పెడితే మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదని శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇంకొకటి ఏమిటంటే గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా ఏం చేస్తారు అంటే ఇలా బీరువాలో మనం తీయంగానేనండి మంచి వాసన రావాలనే చెప్పాలి. ఎందుకంటే ఇలా వస్తే కనుక లక్ష్మీదేవి బీరువాలోనే స్థిరంగా ఉంటుంది. అంటే మన డబ్బులు అనేవి బీరువాలో ఎప్పుడూ అలా కట్టలు కట్టలుగానే ఉంటున్నాయి, బయటకు అనేవి పోవనే చెప్పాలి. బంగారం కూడా కొత్త కొత్త బంగారం కూడా బీరువాలోకి చేరుతుంది అనే చెప్పవచ్చు. అలాంటి అద్భుతమైన ఫలితాలని ఇస్తుందన్నమాట. మన జీవితాన్నే మార్చేస్తుంది అనే చెప్పాలి. ఏమిటంటేనండి బీరువా గురించి చెప్పాలంటే పెద్ద ఖజానా అని కూడా చెప్పవచ్చు. అంటే ఒక లాకర్ లాగనమాట.
బాగా ఉపయోగపడుతుంది కదండి మనకి. చాలామంది కూడా బీరువాలో అనేక రకాల వస్తువులని పెడుతూ ఉంటారు. కాబట్టి బీరువా పైన స్వస్తిక్ గుర్తు వేయటము, ఓం గుర్తు వేయటము, లేదా బీరువా దగ్గర ధూపం వేయటము, అలాగే బీరువా పైన కొంచెం నల్ల పసుపుని పెట్టేసుకోవటము, అలానే కాకుండా బీరువా దగ్గర ఒక బౌల్లో ఉప్పును పోసేసి అందులో 5 యాలకుల్ని కానీ లవంగాల్ని కానీ వేసేసండి బీరువా దగ్గర పెట్టేసుకోవటం లాంటివి ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉండాలి అనే చెప్పవచ్చు అన్నమాట. ఎందుకంటే బీరువా ఎంత చక్కగా ఉంటుందో ధనం కూడా అంత చక్కగా ఆకర్షిస్తుంది. బీరువాని ఎంత మంచిగా ఉంచుకుంటే అంత బాగుంటుంది. ధన సమస్య అనేది కూడా అస్సలు ఉండనే ఉండదనే చెప్పాలి. అందుకే బీరువా దగ్గర ఇలాంటి నియమాలు అనేవి చక్కగా ఆచరించేసుకోవాలండి. అలాగే రేపు శ్రావణ శుక్రవారం రోజున బీరువాలో కొన్ని వస్తువులు పెట్టుకోవటం వల్ల నిరంతరం డబ్బు రావటమే కానీ పోవటం అనేది అస్సలు జరగదు అనే చెప్పాలి. అలానే ఇంకొకటి ఏమిటంటేనండి, బీరువా ఎప్పుడు కూడా అండి మనం కొన్ని వస్తువులను పెట్టుకుంటాం. అవి మనకి సంబంధించిన వెండి కానీ బంగారం కానీ ముఖ్యమైన పత్రాలు కానీ, అంటే ఇప్పుడు పొలాలకి భూములకి సంబంధించిన పత్రాలు కావచ్చు, అలాగే ఏదో ఒక పత్రాలండి బిజినెస్ కావచ్చు, అలాంటివన్నీ బీరువాలో పెడతాం కదా. పెట్టినప్పుడు ఏమవుతుందంటే అది అనుకోకుండా ఒక్కొక్కసారి అవి అమ్ముడు పోవటం లాంటివి కానీ, లేదంటే తాకట్లోకి వెళ్ళటం కానీ, ఆ భూమి పత్రాలు పెట్టినా కూడా ఏమిటంటే అవసరం కోసమండి కొంతమంది డబ్బు తెచ్చుకోవటానికి కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అలా కాకుండా ఉండటానికి ఏం చేయాలంటే ఈ పరిహారం అనేది మీకు బాగా సిద్ధిస్తుందనే చెప్పాలి. చాలామంది చేస్తారండి. మీరు కూడా ఈ శ్రావణ శుక్రవారం రోజు అయితే తప్పనిసరిగా చేసుకోండి అని చెప్పవచ్చు. ఎందుకంటేనండి ఉదయాన్నే లేచి మంచిగా స్నానం అది చేసేసుకొని శుభ్రంగా ఇంటిని కూడా శుభ్రంగా చేసేసుకోండి. ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లేసుకోండి. ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించకుండా ఈ పసుపు నీళ్ళు అనేవి మనకి చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు ఇంట్లో ఒక దీపాన్ని వెలిగించేసేయండి. కొంతమంది ఏమిటంటేనండి ఇలాంటి పరిహారాలు చేసే ముందు ముందు పరిహారం చేద్దాం అనుకుంటారు. అలా కాదండి, దీపం పెట్టేసుకోండి చక్కగా. దీపం పెట్టుకుంటే కనుక ప్రతిరోజు అండి మన ఇంట్లోకి దరిద్రం అనేది లేకుండా ఉంటుందనే చెప్పాలి. దీపం పెడితే మనకు మంచి జరుగుతుంది. కాబట్టి మీరు ఎన్ని పనులలో ఉన్నా రోజు దీపం వెలిగించడం మటుకు దేవుడి ముందు అస్సలు మర్చిపోకండి. దరిద్రం రాకుండా ఉండాలంటే కనుక తప్పనిసరిగా ఈ విధానాన్ని ఆచరించండి. ఈ దీపాన్ని పెట్టేసుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారు, దీపం పెట్టిన తర్వాత దేవుడి దగ్గర ఒక చిన్న బెల్లం ముక్క కానీ నైవేద్యంగా పెట్టేసేయాలి. అది కాదండి అంటే ఇంత చక్కగా పాలు పంచదార పెట్టేసి మీ యొక్క సంకల్పం చెప్పేసుకోండి, సరిపోతుంది. ఇక తర్వాత ఏం చేస్తారంటే ఇప్పుడు చెప్పే పరిహారం అనేది హాయిగా చేసేసుకోండి. ఈ పరిహారం ద్వారా ఏమవుతుంది, మీకు మంచి మేలు అనేది అయితే వస్తుందనే చెప్పాలి. బీరువాలోకి డబ్బు రావటమే కానీ పోవటం అనేది అసలు జరగనే జరగదు అన్నమాట.
ఈ శ్రావణ శుక్రవారం రోజున ఏమిటంటే కనుకండి, మీరు ఈ విధంగా చేశారే అనుకోండి, అద్భుతాలని సృష్టించుకోవచ్చు. మీ సుడి తిరిగిపోతుంది అనే చెప్పవచ్చు. అంతేకాదండి, మీరు నాన్ వెజ్లు తినకండి రేపు ఈ పరిహారం చేసేటప్పుడు. ఏమిటంటే ఇలా తిని చేయటం వల్ల ఈ పరిహారం అనేది ఫలించదు. కాబట్టి మీరు ఇలాంటివి చేస్తుంటే ఏంటంటే కనుక కొంచెం మంచిగా నిష్టగా నియమాలతో చేసుకున్నారే అనుకోండి, లక్ష్మీదేవి అనేది మీ ఇంట్లోకి వస్తుంది. అలా లేకుండా మీరు ఎలా పడితే అలా చేస్తే కనుక లక్ష్మీదేవి అనేది మీ ఇంట్లోకి రాదనే చెప్పాలండి. అంటే చెడ్డ శక్తులు కూడా వస్తూ ఉంటాయి, సంచరిస్తుంటాయి. ఆమె రానప్పుడు అవి వచ్చేస్తాయి భూమి మీద. కాబట్టి ఈ చెడు శక్తులు అనేవి మన ఇంట్లోకి రాకుండా ఉండాలి అంటే మనం తగిన జాగ్రత్తలు అనేవి పాటించాలనే చెప్పాలి. ఏంటంటే విధమైన జాగ్రత్తలు మనం తీసుకుంటేనండి మన ఇంట్లోకి చెడు శక్తులు అనేవి రావు. అంటే ఈ పరిహారాలు లాంటివి అలాంటివి చేసుకోవటం వల్ల చెడు శక్తి అనేది రాకుండా ఉండటానికి ఏంటంటేనండి, ఈ పనులన్నీ కూడా మీరు చేయకూడదు. ఏది ఇందాక చెప్పినట్టు పూజలప్పుడు నాన్ వెజ్లు తినేసుడు అలాంటివి చేశారనుకోండి, ఆ పూజలు ఫలించవన్నమాట. అందుకని అలాంటి పనులు అస్సలు చేయకండి. అలాగే రేపు నల్ల బట్టలు కూడా వేసుకోకండి, మంచిది కాదు. ఈ పరిహారాలప్పుడు కూడా వేసుకొని చేయకండి, మర్చిపోయి కూడా. ఈసారి ఈ శ్రావణ శుక్రవారం ఫస్ట్ దండి పవర్ఫుల్ అనే చెప్పాలి. అమావాస్య అయిన తెల్లారి వస్తుంది కాబట్టి ఫస్ట్ ఫస్ట్ శుక్రవారం అని కూడా ఒక చెప్పవచ్చు మనం. ఇది ఈ రోజున తప్పనిసరిగా లక్ష్మీదేవిని కానీ, కులదేవతల్ని కానీ, గ్రామ దేవతల్ని కానీ పూజించుకుంటేనండి మంచిదనే చెప్తున్నారు శాస్త్రాల్లో. ఆ విధంగా చెప్పబడింది అని కూడా పండితులు అంటున్నారు. రేపు శ్రావణ మాసం రోజు అండి లక్ష్మీదేవిని పూజించుకున్న తర్వాత చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకుంటే సరిపోతుందనే చెప్పాలి. ఏం చేస్తారంటే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో 5 గవ్వలు పెట్టేసుకోండి. లక్ష్మీ గవ్వలండి, వాటిని పెట్టుకోండి అనమాట. ఇంకా ఇవి 5 పెట్టాలన్నమాట. ఈ 5 పెట్టిన తర్వాత ఇందులో 5 యాలకులు పెట్టండి. వీటిని విలాచీలు అని కూడా అంటారండి. ఇంకొకటి ఈ లక్ష్మీ గవ్వలండి అక్క చెల్లెళ్ళుగా అని చెప్తారు. ఈ యాలకులు అనేవి లక్ష్మీదేవి రూపంగా భావిస్తారనమాట. ఇవి ఎక్కడైతే యాలకులు ఉంటాయో అక్కడ డబ్బు అనేది విపరీతంగా ఉంటుందని పూర్వకాలం నుంచి ఒక నమ్మకం. అందుకే మీరేం చేస్తారంటే యాలకుల్ని ఖచ్చితంగా పెట్టేసేయండి. ఇక ఆ తర్వాత ఏం చేస్తారు, చిటికెడు పసుపు కుంకుమలు తీసుకోండి, కొంచెం పచ్చకర్పూరం కూడా తీసుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే 11 రూపాయలండి. కుంకుమ పసుపు మంగళకరమైనవని శుభకరమైనవని మనకి అందరికీ తెలుసు కదండి. శుభాల్ని సూచిస్తాయన్నమాట. ఈ రెండు అశుభాల్ని దూరం చేసేసి అద్భుతమైన ఫలితాల్ని మనకి తెచ్చిపెడతాయని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే మన జీవితాన్ని మారుస్తాయి. కుంకుమ ఏంటంటే దేవతలకి, దేవుళ్ళకు చాలా ఇష్టం అన్నమాట. పసుపు కూడా చాలా ప్రత్యేకమైనదిగా చెప్పవచ్చు ఈ పరిహారాలు. కాబట్టి పసుపు కుంకుమలు అనేవి ఖచ్చితంగా అండి బీరువాలో మనం పెట్టేసుకుంటూ ఉండాలి.
వీటిని పెట్టుకోవటం వల్ల చాలా మంచి అనేది జరుగుతుందనే చెప్పాలి. ఇక ఈ పచ్చకర్పూరం ఏంటి, దేవతలకి కానీ దేవుళ్ళకి కానీ చాలా ఇష్టమైనవనే చెప్పాలి. కాబట్టి ఈ పచ్చకర్పూరం కూడా పెట్టడం చాలా మంచి శుభ ఫలితాలను అయితే ఇస్తుంది అనే చెప్పవచ్చు. అలాగే 11 రూపాయలు పెట్టమని చెప్పాం కదండి, 11 రూపాయలు ఖచ్చితంగా పెట్టండి. ఎందుకంటే 11 రూపాయలు పెట్టాలి పరిహారానికి అనే చెప్తున్నారు. ఎందుకా అని మీకు అనిపించవచ్చు. ఏమిటంటే ఈ 11 రూపాయలు పెట్టడం వల్ల ఆ డబ్బు అంతకంత పెరుగుతుంది అనే చెప్పవచ్చు. 11 రూపాయలు 11 లక్షలు కావచ్చు, 11 కోట్లు కావచ్చు, ఎన్నన్నా కావచ్చండి. కాబట్టి మీరు కరెక్ట్గా 11 రూపాయలు బీరువాలో పెట్టాలండి. ఇది అంత రెట్టింపు అవుతుందని కాదు, అలా మనం డబ్బు రూపంలో మన దగ్గరికండి డబ్బు చేరుతూనే ఉంటుంది, రెట్టింపుగానే అర్థం అన్నమాట. అందుకే బీరువాలో ఈ విధంగా ఏమిటంటే కనుక మీరు పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఏమిటంటే ఇవన్నీ కూడా అండి మూటలా కట్టేయాలి. ఒకటి ఎరుపు రంగు వస్త్రం తీసుకొని అందులో ఈ గవ్వలు, యాలకులు, పసుపు, కుంకుమ, ఇంకొకటి 11 రూపాయలు పచ్చకర్పూరము కట్టేసి బీరువాలో పెట్టేసుకోవాలండి. తప్పకుండా ఈ విధంగా పెట్టుకోవటం వల్ల డబ్బు రావటమే కానీ పోవటం అనేది అస్సలు జరగనే జరగదనే చెప్పవచ్చు. ధనం ఏదో ఒక రూపంలో మన దగ్గరికి వచ్చి చేరుతూనే ఉంటుంది. బంగారం అండి అసలు రెట్టింపు అవుతుందనే చెప్పాలి, బయటికి వెళ్ళనే వెళ్ళదు. ఇక కీలకమైన పత్రాలంటే మన దగ్గరే భద్రంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. డబ్బు అసలే ఖర్చు కాదు. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం రోజండి ఇలాంటి ఈ పరిహారాన్ని వదులుకోకుండా ఇలా మూట కట్టేసేయండి. మీ ఇంట్లో గవ్వలు ఉన్నాయి అంటే అవే తీసుకోండి, లేదా కొత్తవి తెచ్చేసుకోండి. యాలకులు ఉన్నాయి అంటే అవే తీసుకోండి. కుంకుమ, పసుపు ఇవన్నీ అండి మీ ఇంట్లో ఉంటే మీరు పెట్టేసి చేయండి. మా ఇంట్లో లేవు అనుకుంటే తెచ్చేసుకొని చక్కగా రేపు చేసేసుకోండి. 11 రూపాయలు చిల్లర కాయిన్స్ ఉంటాయి కదండి, కాయిన్స్ అవి పెట్టేసుకోండి. పచ్చకర్పూరం మన ఇంట్లోనే ఉంటుంది, అన్నీ మన ఇంట్లో ఉండే. ఇవి పెద్ద ఖర్చుతో కూడుకున్న పరిహారం కూడా కాదండి. ఇవి తక్కువ ఖర్చుతో అద్భుతమైన ఫలితాలను ఇచ్చే పరిహారం అనే చెప్పవచ్చు. మీ ఇంట్లో గవ్వలు ఉంటే కనుక తీసుకోండి. 5 తీసుకున్న చోట 2 కూడా తీసుకోవచ్చు, లేదా 3 తీసుకోండి, అంతే. 2, 4, 5 ఇలా ఈ సంఖ్యలో కనుక మీరు తీసేసుకోవచ్చు గవ్వలు. అంతేగాని అయ్యో ఇన్ని లేవు అనేసి మీరు బాధపడాల్సిన అవసరం అస్సలు లేదండి. ఇవన్నీ పెట్టేసి వస్త్రంలో మూట కట్టి ధూపం చూయించండి. ఆ తర్వాత ఇంకా బీరువాలో పెట్టేసుకోండి. ఇలా పెట్టంగానే సరిపోదండి. అప్పుడప్పుడు ఏం చేయాలి అంటే కనుక బీరువా దగ్గర మీరు ధూపం వేస్తూ ఉండాలి అని చెప్తున్నారు పండితులు. ఇలా వేసేటప్పుడు ఏంటంటేనండి, ఈ మూటను తీసి కొంచెం ధూపం చూయించేయండి. అంటే బీరువాలో పెట్టి బీరువాలోకి ధూపం పెట్టేసకండి, బయటికి తీసుకొచ్చి ధూపం చూపించి మళ్ళీ ధూపాన్ని లోపల పెట్టేసేయండి. వారానికి ఒకసారి అండి, ఎక్కువగా ఏమీ అవసరం లేదు. వారానికి ఒక్కసారి ధూపం వేయండి చాలు. ఇలా వేసేస్తే ఏమిటవుతుందంటే మళ్ళీ తీసి ఇంకా బీరువాలో పెట్టేసుకోవటం, చూయించడం, బీరువాలో పెట్టేసుకోవటం, అలా సరిపోతుందన్నమాట.
ఇక బీరువా పైన ఎప్పుడు కూడా అండి గుర్తు పెట్టేసుకోండి, స్వస్తిక్ గుర్తు కానీ ఓం గుర్తు కానండి. మొన్న అదృష్టానికి ఏమిటంటేనండి చిహ్నం అన్నమాట ఇవి. ఇంకొకటి మొన్న నెంబర్ చెప్పాం కదండి, ఆ వీడియో కూడా ఉంది, అది కూడా చూడండి. అది కూడా ఆ నెంబర్ని రాసి పెట్టుకోండి. ఇవన్నీ అదృష్టాన్ని తెచ్చిపెట్టడానికి ఉపయోగపడతాయి, ధనాన్ని ఆకర్షించడానికి కూడా ఉపయోగపడతాయి అన్నమాట ఇవి ఈ మూడు. కాబట్టి ఇది ఖచ్చితంగా అండి మీరు ప్రయత్నించి చూడండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. 100కి 100% ఫలితం అయితే ఉంటుందనే చెప్పాలి. మీరు అద్భుతమైన లాభాల్ని కూడా పొందుతారు. ఇది బీరువా పరంగానే కాదండి, బిజినెస్ చేస్తారు కదండి, వ్యాపారం చేసేవారు ఏం చేస్తారంటే అక్కడ గల్లా పెట్టెలు ఉంటాయి కదా, మీరు డబ్బు పెట్టుకునేది, అది పెద్దదైనా కావచ్చు చిన్నదైనా కావచ్చు. ఏమిటంటే అలాంటి వాటిలలో కూడా మీరు ఈ విధంగా చేసేసి పెట్టేసుకున్నారే అనుకోండి, రేపు మూట కట్టి చక్కగా ఇవన్నీ అక్కడ కూడా మీ బిజినెస్ అనేది అద్భుతంగా సాగుతుందనే చెప్పాలి. మీ గల్లా పెట్టే డబ్బుతో నిండిపోతుందనే చెప్పాలి. కాబట్టి మీ ఇంటి బీరువాలు మాత్రం ఈ విధంగా పెట్టేసుకోండి, ఫలితం అనేది చక్కగా పొందండి. మీరే మార్పును చూసి ఆశ్చర్యపోతారు అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి రేపు శ్రావణ శుక్రవారం మొదటి రోజు అండి, చాలా శక్తివంతమైన రోజు. అది అమావాస్య అయిన తెల్లారే వస్తుంది కాబట్టి ఈ రోజున ఇలాంటి నియమాలను ఆచరించుకున్న వారికైతేనండి ఖచ్చితంగా దైవ అనుగ్రహం అనేది, ఆ లక్ష్మీ మాత యొక్క కృపా కటాక్షాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అలాగే మీకు సకల సంపదలు కూడా సిద్ధిస్తాయి. ధనం రావటమే కానండి, పోవటం అనేది జరగనే జరగదు. మంచి ఫలితాలైతే మీరు పొందుతారనే చెప్పవచ్చు. అందుకనే ఈ విధంగా మీరు చేసి చూడండి, రేపు మీరే చూస్తారు. ఇక ఆ తర్వాత ఏమిటంటేనండి, రేపు శుక్రవారం రోజున ఖచ్చితంగా అంటే గుమ్మానికి ఇది కట్టేసేయండి. ఫస్ట్ శుక్రవారం కాబట్టి ఇది కట్టడం వల్ల మీకు మంచి మేలు అనేది అయితే వచ్చి తీరుతుందనే చెప్పాలి. మన ఇంటికి ఏంటంటేనండి చెడు దృష్టి, నరదిష్టి, ఇంకా నరఘోష అలాంటి దోషాలన్నీ కూడా ఉంటాయి, జనఘోష ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. వీటి వల్ల ఏమవుతుంది, మనం చాలా సఫర్ అవుతూ ఉంటాం అన్నమాట. ఏ పని చేసినా ముందుకు సాగదు, అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. ఏమిటి ఇలా అవుతున్నాయంటే అసలు అంతకే అర్థం కాదు. చాలా అంటే చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటామన్నమాట. కొంతమంది అయితే ఇళ్ళు మార్చేస్తూ ఉంటారన్నమాట ఇంట్లో ఇబ్బందులు పడుతూ. ఇలా చిన్న చిన్న సమస్యలు రావటం, అనారోగ్య సమస్యలు, ఇలా రకరకాలుగానేవండి చుట్టుముడుతూ ఉంటాయి ఇబ్బందులు. ఇప్పుడు కూడా అండి ఆర్థిక సమస్యలు అంటే ఆర్థికంగా పరిస్థితి అనేవి అసలు మంచిగానే ఉండదన్నమాట. ఇలాంటివి తగిలినప్పుడు ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదండి, బాధపడుతూ ఉంటారు చాలామంది, ఎలా వీటి నుంచి బయటపడటమా అని. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే చాలా వరకు అండి మంచిగా ఏ ఇబ్బంది కూడా లేకుండా యువతలకు వచ్చేయచ్చు ఈ విధంగా చేయటం వల్ల అనే చెప్పవచ్చు. రేపు ఏం చేస్తారంటే మీరు మీ ఇంటిపైన ఏదైనా సరేనండి చెడు జరిగింది అని అనిపించింది అనుకోండి, మిమ్మల్ని ఇబ్బంది కలిగినా ఏదైనా బాధ కలిగినా కూడా మీరు ఈ విధంగా చేసుకుంటే చాలండి, ఒక్క దెబ్బకి అవన్నీ కూడా తొలగిపోతాయనే చెప్పాలి. రేపు మీరు గుమ్మానికి ఇది ఖచ్చితంగా కట్టుకోండి. ఇది కట్టడం వల్ల చెడు దృష్టి, నరదిష్టి, పాటు దిష్టి దోషాలన్నీ కూడా అనేక రకాల మంది ఏడుపులన్నీ కూడా పోతాయనే చెప్పవచ్చు. ఏమిటంటేనండి, మన ఇంటి మీద ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, నెగిటివిటీ అనేది అస్సలు ఉండకూడదు. అంటే మన దిష్టి అనేది తగలకుండా చూసుకుంటూ ఉండాలండి. ఎప్పటికప్పుడు చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకుంటా అవి ఉంటే మాత్రం మన ఇల్లు అంటే ఒక రకంగా ఆ ఇంట్లో ఉండేవారు పడే ఇబ్బందులు అన్నీ ఇన్ని కావనే చెప్పచ్చు. ఇల్లు అంటే ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలి కానీ సమస్యలతో ఉండకూడదనే చెప్పాలి. ఏమిటంటే ప్రతి ఒక్కటి కూడా సమస్యల్లో మునుగుతూ తేలుతూ ఉంటుందన్నమాట. ఇలాంటి దృష్టి దోషాలన్నీ తగిలినప్పుడు అలాంటి ఇబ్బందులు అనేవి లేకుండా చాలా మంచి జరిగేటట్టు ఈ పరిహారాలన్నీ చేసుకోవాలనే చెప్పాలి. ఇల్లు కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదండి. ఆ భరించినప్పుడు ఏమిటంటే కష్టాలను ఇస్తుంది, భరిస్తే సుఖాలను ఇస్తుంది. భరించలేదనుకోండి మనకి ఇంకా విపరీతమైన కష్టాలనేవి తెచ్చిపెడుతుందనే చెప్పవచ్చు. ఏమిటంటే విపరీతంగా సమస్యలను క్రియేట్ చేస్తుంది. మనం అనుకుంటాము ఏంటి అసలు ఇలా అవుతుంది, ఎందుకు అవుతుంది అని ఆలోచిస్తూ ఉంటాము, ఎందుకు ఇలా జరుగుతుందని. కాకపోతే అప్పుడు మనం ఆలోచించాల్సింది ఏమిటంటేనండి, ఇంటి మీద ఎవరిదో దృష్టి పడ్డది, నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువైపోయింది కాబట్టి ఇంట్లో నుంచి అది తీసేసుకోవాలి అని ఇలాంటి పరిహారాలు అనేవి చేసుకోవాలండి. అలాంటి వాటి వల్ల ఏమవుతుంది, ఇబ్బందులు అనేవి అన్నీ కూడా పోతాయి అనే చెప్పవచ్చు. చాలామంది చాలా చక్కగా ముందే గ్రహించి చేసుకుంటారు. కొంతమంది ఏమో అలా తెలవక చేసేసుకోకుండా కష్టాలు పడుతూ ఉంటారనమాట. కొంతమంది ఏమిటంటే అబ్బా మంచిగా ఉన్నారు వీళ్ళు, మాకెందుకు లేదు అనుకుంటారు. ఏమిటంటేనండి, ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల ఎవరైనా సరే మంచిగా ఉండవచ్చు. ఈ దృష్టి దోషాలు ఇలాంటి దోషాలన్నింటినీ కూడా మన ఇంటిని పట్టి పీడించకుండా మనం వాటిని బయటికి పారద్రోలవచ్చనే చెప్పవచ్చని పండితులు అంటున్నారు. మీకు మంచి జరగాలన్నా, మంచి ఫలితాలు రావాలన్నా, ఇబ్బంది ఉండకుండా ఉండాలంటే, సరిగ్గా చక్కగా ఇంట్లో ఉండాలి అనుకుంటే కనుకండి ఖచ్చితంగా మీరు ఈ పరిహారాలు అనేవి ప్రయత్నించి చూడండి. ఇప్పుడు చెప్పే పరిహారం మీరు తప్పకుండా చేసి చూడండి, మీకే మంచి మార్పును చూస్తారు, ఆశ్చర్యపోతారనే చెప్పాలి. అందుకే ఏం చేయాలంటేనండి, ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలండి. ఇంటి గుమ్మాల దగ్గర మనం ఎప్పుడూ కూడా ఎరుపు రంగు వస్త్రాలనే కట్టుకుంటాం కాబట్టి ఎరుపు మాత్రమే తీసుకోవాలండి. ఈ ఎరుపు రంగు అంటే ఏమిటంటే వస్త్రాన్ని తీసేసుకొని అందులో ఒక చిన్న కలబంద మొక్కను వేసుకోవాలండి. అలాగే ఏం చేస్తారంటే చక్కగా చిటికెడు కుంకుమ, పసుపు, నిమ్మకాయ, ఒక స్పూన్ అన్ని నల్ల ఆవాలన్నీ తీసేసుకోండి. ఆ తర్వాత ఏమిటి, ఒక చిన్న కలబంద మొక్కను కూడా తీసేసుకోండి. ఈ మొక్కను తీసుకున్న తర్వాత చక్కగా క్లీన్ చేసుకోనండి. దానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే నిమ్మకాయ అండి పండింది తీసుకోవాలి. ఎప్పుడే కానీ కొన్ని పరిహారాలకి ఆకుపచ్చే కానీ అన్ని పరిహారాలకి ఆకుపచ్చే పనికిరావండి.
మనం పండిందే పెట్టాలి. అలాగే పసుపు, ఆవాలు తీసేసుకొని ఇవన్నీ కలిపి ఈ రెడ్ వస్త్రంలో మూట కట్టేసి చేస్తారంటే కలబంద మొక్క నుండి చిన్న పిలకని తీసుకోండి, పెద్దది అవసరం లేదు. ఇందులో వేసి మూట కట్టేటానికి తర్వాత ఏం చేస్తారంటే ఇలా మూట కట్టిన తర్వాత ఆ మూటని ఇంటి గుమ్మానికి కట్టేయండి, సరిపోతుంది. ఇంతలా ఎందుకంటేనండి మీకు అద్భుతాలే జరుగుతాయని చెప్పాలి ఇలా కట్టడం వల్ల అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఇల్లు ప్రశాంతంగా మారుతుందనే చెప్పాలి. ఏ విధమైన సమస్యలు అనేవి కూడా ఉండవు, ఇక మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి అని చెప్పవచ్చు. ఇది బయట నుంచి వచ్చే చెడును ఆపటానికి చక్కగా ఉపయోగపడుతుంది. బయట నుంచి ఏ చెడు అయితే మన ఇంట్లోకి వస్తుందో ఆ చెడును తీసేయటానికి ఈ పరిహారం అనేది మనకి అద్భుతంగా పనిచేస్తుంది అనే చెప్పాలి. ఈ కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదండి, పరిహారాల్లో ఎంత అద్భుతాల్ని సృష్టిస్తుందో. కాబట్టి ఈ విధంగా చేసి చూడండి, మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే వచ్చి తీరుతాయి అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. రేపు మొదటి శ్రావణ శుక్రవారం రోజండి ఈ రెండు పరిహారాలు చేసి చూడండి, మీకే మార్పు అనేది మంచిగా తెలుస్తుంది అని పండితులు అంటున్నారు. మీకు అద్భుతాలే జరుగుతాయనే చెప్పవచ్చు అని కూడా పండితులు అంటున్నారు.